క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించును గాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త 3వ అధ్యాయము 22 నుంచి 28, 27 వచనాలు. 22 నుంచి 27 వచనాలు. యెరూషలేము నుండి వచ్చిన శాస్త్రులు, ఇతడు బయల్జెబూలు పట్టినవాడై దెయ్యముల అధిపతి చేత దెయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి. అప్పుడు ఆయన వారిని తన యొద్దకు పిలిచి ఉపమాన రీతిగా వారితో ఇట్లనెను: సాతాను సాతానును ఎలాగూ వెళ్ళగొట్టును? ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ రాజ్యము నిలవనేరదు. ఒక ఇల్లు తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ ఇల్లు నిలవనేరదు. సాతాను తనకు తానే విరోధముగా లేచి వేరుపడిన ఎడల వాడు నిలవలేక కడతీరును. ఒకడు మొదట బలవంతుడైన వాని బంధించితేనే తప్ప ఆ బలవంతుని ఇంటిలో జొచ్చి వాని సామాగ్రి దోచుకొననేరడు. బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొన వచ్చును. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. యేసుక్రీస్తు ప్రభువారు చేస్తున్న అద్భుతాలను చూచి యెరూషలేము నుండి శాస్త్రులు వస్తారు. శాస్త్రులు వచ్చి యేసు ప్రభువారి మీద నెపములు నిందలు మోపే ప్రయత్నము చేస్తారు. వీళ్ళకన్నా ముందు యేసు ప్రభువారి ఇంటివారు వస్తారు. ఇంటివారు వచ్చి ఈయనకి మతి భ్రమించింది లేదా చలించింది అని చెప్తారు. ఇప్పుడు వీళ్ళేమో ఈయన దెయ్యముల అధిపతి అయిన బయల్జెబూలు పట్టాడు, అందుకే దెయ్యాలని వెలగొడుతున్నాడు అని చెప్పారు.
వీళ్ళు చెప్పిన ఈ మాటకు విని తన ఇంటివారు అన్నప్పుడు ఆయన ఏం మాట్లాడలేదు. మతి భ్రమించింది అన్నారు, సర్లే వదిలేశాడు. ఇక్కడ దెయ్యములు పట్టింది బయల్జెబూలు పట్టాడు, పట్టి దెయ్యములు వెళ్ళగొడుతున్నాడు అనేసరికి ప్రభు దాన్ని తీసుకోలేకపోయి సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. ఆయన విని వారితో ఉపమానము రీతిగా ఒక మాట చెప్పారు. సాతాను సాతానుని వెళ్ళగొట్టును, ఎలా వెళ్ళగొట్టును అని అడిగారు. అంటే యూదుల కాలములో బయల్జెబూను అనేది దెయ్యముల అధిపతి, వాడిని సాతాను అని కూడా పరిగణించేవారు. వారికి అర్థమయ్యే భాషలో మీరు అన్నట్టుగా నేను సాతాను కాని పట్టుంటే నా ప్రజలను నేను ఎలా వెళ్ళగొడతా, నా రాజ్యమును నేను ఎలా కూలగొట్టుకుంటా, నా ఇంటిని నేను ఎలా నాశనం చేసుకుంటా? ఇది మూడు పదాలను ఆయన వాడారు. నా రాజ్యము, నా ఇల్లు, సాతాను రాజ్యమును నేను ఎలా పడగొట్టగలను అని యేసు ప్రభువారు వారిని ప్రశ్నించారు. నిజముగా యేసు ప్రభువారు సాతాను గాని పడితే దెయ్యాలు పట్టిన వాళ్ళందరినీ వెళ్ళగొట్టడు. ఎందుకంటే ఈయన కూడా వాళ్ళే కదా, తన ప్రజలే కదా, తన రాజ్యపు వారసులే కదా దెయ్యములు పట్టిన వాళ్ళు. యేసయ్యకు కూడా దెయ్యం పట్టి కానీ ఉండుంటే తన ఫ్రెండ్స్ని ఎందుకు పోగొడతాడు? సాతానికి విరోధంగా యుద్ధం చేస్తాడా? సాతానికి విరోధంగా, సాతాను రాజ్యానికి విరోధంగా యుద్ధం చేసే ప్రయత్నాలు ఏమైనా జరుగుతాయా? జరగవు. జరిగే అవకాశమే లేదు. ఎంత సింపుల్గా వారికి సమాధానం చెప్పేసాడో చూడండి. ఎప్పుడు కూడా వాక్యముతో నిండిగానే ఉంటే అవతల వారు వేసే చిక్కు ప్రశ్నలకు సులువుగా జ్ఞానయుక్తముగా సమాధానం చెప్పచ్చు. వారు పెద్ద నిందేశారు, కానీ యేసయ్య ఆ నిందనే వాడుకొని వారి నోళ్ళు మూయించాడు. ఇది గొప్పతనం. అది ఆయనకున్న జ్ఞానానికి ప్రతీక. ఆ మాట చెప్తూ 27వ వచనంలో ఇంకొక మాట చెప్పాడు. ఒకడు మొదట బలవంతుడైన వానిని బంధించితేనే తప్ప ఆ బలవంతుని ఇంట చొచ్చి వాని సామాగ్రి దోచుకొనలేడు, బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనవచ్చును అన్నాడు. ఇక్కడ సబ్జెక్ట్ కొద్దిగా మార్చారు, అందులోనే ఉన్నారు, టెర్మినాలజీ మార్చారు. ఏంటిదంటే బలవంతుడు మొదట బలవంతుడైన వానిని అన్నాడు. ఇక్కడ బలవంతుడైన వానిని అనే మాటను బలవంతుడు అనే పదాన్ని సాతానికి ఆపాదిస్తున్నాడు యేసయ్య. ఇంట చొచ్చి వాని సామాగ్రి, సామాగ్రి అని అంటే వాడికి సంబంధించినవి, దెయ్యాలు అవ్వచ్చు, మరొకటి అవ్వచ్చు, మరొకటి అవ్వచ్చు, వానికి సంబంధించినవి. అంటే యేసయ్య ఏమంటున్నాడంటే, ఒకని ఇల్లు దోచుకోవాలంటే ముందు ఆ బలవంతుడిని, ఆ ఇంట్లో ఉన్నవాడిని ముందు స్వాధీనంలో తీసుకుంటే ఇల్లంతా దోచుకోవచ్చు కదా. అలాగే ఆ బలవంతుడి ఇంట్లోకి చొచ్చి వాడి సామాగ్రిని బయటికి లాగేయగలిగిన శక్తి, ఆ బలవంతుడిని పడేయగలిగిన శక్తి ఆయన కన్నా మించిన బలవంతుడికి ఉంటేనే తప్ప జరగదు. ఇప్పుడు సాతాను పట్టిన లేకపోతే సాతాను ద్వారా పీడింపబడుతున్న ఆ ప్రజలను విడిపించాలంటే ముందు ఆ సాతానుగాడిని, ఆ తర్వాత ఆ సాతాను తాలూకా మనుషులను లేకపోతే దెయ్యములను వెళ్ళగొట్టగలగాలంటే ఈయనకి శక్తి ఉండాలి. ఇప్పుడు యేసయ్య ఏమంటున్నాడంటే, నేను సాతానుని కాదు, బయల్జెబూలుని కాదు, ఒకవేళ అయ్యి ఉంటే నా రాజ్యాన్ని నేను కూలగొట్టుకోను, నేను కాదు కాదు కాబట్టి నేనేం చేస్తున్నానంటే వాడి ఇంట్లోకి వెళ్ళి వాడిని బంధించి వాడికి సంబంధించిన వాటిని అన్నిటిని బయటికి లాక్కొచ్చి పడేస్తున్నాను. అంటే నేను శక్తివంతుడును అని ఇండైరెక్ట్గా యేసు ప్రభు వారు అక్కడున్న వారికి సమాధానం చెప్పాడు. సో యేసు ప్రభు వారు దెయ్యములు పట్టినవాడు కాదు, దెయ్యములు పట్టి దెయ్యములను వెళ్ళగొట్టడంలో దెయ్యం పడితే దెయ్యాన్ని వెళ్ళగొట్టడు, దెయ్యాన్ని ఉంచుతాడు. కానీ వెళ్ళగొడుతున్నాడంటే ఖచ్చితంగా దెయ్యం మీద, సాతాను మీద అధికారము కలిగిన వాడు నా దేవుడు అని ఈ మాట ద్వారా మనకి అర్థం అవ్వచ్చు. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లించుకుంటున్నాం. వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.